గూగుల్ మ్యాప్స్ ని నమ్ముకుని గోవా బయలుదేరిన ఓ కుటుంబం దట్టమైన అడవిలో చిక్కుకుని రాత్రంతా అందులోనే బిక్కు బిక్కుమంటూ గడిపింది. చివరికి పోలీసుల సాయంతో బయటపడి ఊపిరి పీల్చుకుంది. బీహార్కి చెందిన రాజ్దాస్ రంజిత్ దాస్ కుటుంబం కారులో గోవా బయలుదేరింది. ఈ కుటుంబంలో చిన్నారులు సహా మొత్తం ఆరుగురున్నారు. గూగుల్ మ్యాప్స్ పట్టుకుని బయలుదేరిన వీరు కర్ణాటకలోని బెలగావి జిల్లా ఖానాపూర్ దాటిన తర్వాత షిరోగడ, హెమ్మగుడ గ్రామాల మధ్య గుండా గూగుల్ మ్యాప్స్ దారి చూపించింది. దానిని అనుసరించి వెళ్లిన వారు భీమ్గఢ్ వైల్డ్ లైఫ్ జోన్లో 7 కిలోమీటర్ల లోపలికి వెళ్లిపోయారు. ఆ ప్రాంతంలో మొబైల్ నెట్వర్క్ లేకపోవడంతో ఎవరిని సాయం అర్థించే అవకాశం లేకుండా పోయింది. అక్కడి నుంచి బయటపడే మార్గం లేకపోవడంతో అటవీ జంతువుల బారిన పడకుండా కారును లాక్ చేసుకుని రాత్రంతా అందులోనే బిక్కు బిక్కుమంటూ గడిపారు. తెల్లవారాక వెళ్లిన దారిలోనే వెనక్కి 3 కిలోమీటర్లు రావడంతో మొబైల్ నెట్వర్క్ వచ్చింది. దీంతో ఊపిరి పీల్చుకున్న కుటుంబం వెంటనే పోలీస్ హెల్ప్ లైన్కు ఫోన్ చేసి పరిస్థితి చెప్పింది. వెంటనే స్పందించిన Belagavi police control room Khanapur పోలీసులకు సమాచారం చేరవేసింది. వారు గ్రామస్తులు జీపీఎస్ సాయంతో కుటుంబాన్ని గుర్తించి రక్షించారు. గూగుల్ మ్యాప్స్ను నమ్ముకుని ఇలా అవస్థలు పాలు కావడం ఇదే తొలిసారి కాదు. నవంబర్ 24న ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ముగ్గురు కారులో వెళ్తూ నిర్మాణంలో ఉన్న బ్రిడ్జిపై నుంచి వెళ్తూ రామ్గంగా నదిలో పడి ప్రాణాలు కోల్పోయారు. ఇదే జిల్లాలో జరిగిన మరో ఘటనలో కారు ఓ కాలువలోకి దూకేసింది.